Hello hi friends, Bigg Boss season 8 Telugu అప్డేట్లు. దయచేసి నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇందులో నాలుగో వారానికి సంబంధించిన ఎలిమినేషన్పై తాజాగా ఓ సంచలన విషయం లీక్ అయింది. ఆ వివరాల్లోకి వెళ్తే, తాజాగా ప్రసారం అవుతోన్న ఎనిమిదో సీజన్లో నాలుగో వారానికి సంబంధించిన నామినేషన్స్లో పేరున్న కంటెస్టెంట్లు లేరు. దీంతో తన టాలెంట్తో హైలైట్ అవుతోన్న నబీల్ ఆరంభం నుంచి టాప్లో కొనసాగాడు. అలాంటిది ఒక్కసారిగా ఓటింగ్ మారిపోయింది. దీంతో ప్రేరణ టాప్ ప్లేస్లోకి వచ్చింది. దీంతో నబీల్ రెండో స్థానానికి పడిపోయాడు. వీళ్ల మధ్య తక్కువ తేడానే ఉంది. ఎనిమిదో సీజన్లో నాలుగో వారంలోని ఓటింగ్లో ప్రేరణ, నబీల్ మొదటి రెండు స్థానాల్లో నిలిచారు. వీళ్ళిద్దరి తర్వాత కూడా ఓటింగ్లో పెద్దగా ఎలాంటి తేడా కనిపించకుండానే ఈ వారం ముగిసింది. ఇక తాజా సమాచారం ప్రకారం నాగ మణికంఠ మూడో స్థానంలో ఉన్నాడు. అలా ఈ వారం ఈ మూడు స్థానాల్లో ఉన్న వీళ్లు 100కు 100% సేఫ్ అవుతారని చెప్పొచ్చు. నాలుగో వారం ఓటింగ్లో ఆదిత్య ఓం నాలుగో స్థానంలో ఉన్నాడు. ఐదో స్థానాలో పృథ్వీరాజ్ శెట్టి ఉన్నాడు. అలాగే అందరికంటే చివర్లో అంటే ఆరో స్థానంలో సోనియా ఆకుల ఉంది. ఈ ఓటింగ్ ప్రకారం అయితే సోనియానే ఎలిమినేట్ అవ్వాల్సి ఉంటుంది. మరి ఆమె వల్ల కంటెంట్ ఎక్కువ వస్తుందని బిగ్ బాస్ భావిస్తే ఊహించిన విధంగా పృథ్వీని కానీ ఆదిత్యను కానీ పంపొచ్చు. Friends, please subscribe, like, comment.